మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల నలభై నాలుగు. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ టెంపుల్ లోపలికి వెళ్ళేసరికి విక్రమ్ వసుని పట్టుకుని ఏడుస్తూ ఉండడం చూడగానే విరాజ్కి చాలా బాధగా అనిపిస్తుంది. నెమ్మదిగా విక్రమ్ దగ్గరికి వెళ్ళి విక్రమ్ షోల్డర్పై తన చేతిని వెయ్యగానే విక్రమ్ వసుని వదిలి వెనక్కి తిరిగి చూస్తాడు. తన ఎదురుగా ఉన్న విరాజ్ని చూడగానే విక్రమ్ వెంటనే విరాజ్ని గట్టిగా హగ్ చేసుకుంటాడు. విరాజ్ కూడా విక్రమ్ చుట్టూ అలాగే చేతులు బిగించి కొన్ని క్షణాలు ఇద్దరు కూడా మౌనంగా ఉండిపోతారు. విక్రమ్ ఎంత బాధపడుతున్నాడో విరాజ్కి అర్థమవుతుంటే నెమ్మదిగా విక్రమ్ షోల్డర్పై చిన్నగా తడుతూ ఉంటాడు. విక్రమ్ మాత్రం అలాగే విరాజ్ని హగ్ చేసుకుని, చాలా భయంగా ఉంది విరాజ్, వైషు నన్ను అవాయిడ్ చేస్తుంటే చాలా నరకంగా ఉంది. నువ్వొకప్పుడు ఆ పెయిన్ని ఎలా భరించావో నాకు తెలియదు, కానిప్పుడు నేను కొంచెం సేపు కూడా ఆ పెయిన్ని భరించలేకపోతున్నాను అని విక్రమ్ బాధగా అంటుంటే, నాకు తెలుసు విక్రమ్, నేను అనుభవించిన పెయిన్ నువ్వు అనుభవించకూడదని ముందుగానే వైష్ణవికి నువ్వే నిజం చెప్పాలని తన దగ్గర ఇంకా నిజం దాయకు అని చెప్పాను. కానీ ఆ రామ్మూర్తి వాడిని అస్సలు వదిలిపెట్టను. కొంచెం వైష్ణవి పరిస్థితి సెట్ అయిన తర్వాత ఆ రామ్మూర్తి సంగతి చూస్తాను అని విరాజ్ కోపంగా అనగానే విక్రమ్ విరాజ్కి దూరం జరిగి, నువ్వు కాదు విరాజ్, వాడి సంగతి నేనే తేలుస్తాను. వాడింకా ఈ భూమి మీద ఉండటానికి అస్సలు వీల్లేదు. నా వైషుని ఇంత బాధ పెట్టిన వాడిని నేను అస్సలు వదిలిపెట్టను. కాని వాడు ఏ ఉద్దేశంతో నన్ను నా భార్యని వేరు చేయాలని అనుకున్నాడో అది ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదని వాడికి నిరూపిస్తాను. వాడి కళ్ళెదురుగానే వైషు నాతో మళ్ళీ కలిసి ఒకప్పట్లాగా ఉండటం వాడు చూడాలి. అప్పుడు వాడిని ఈ లోకం నుండి పైకి పంపిస్తాను అని విక్రమ్ కోపంగా అంటుంటే, కరెక్ట్ విక్రమ్, వాడు ఏ ఉద్దేశంతో మీ ఇద్దరిని విడదీశాడో వాడి కళ్ళ ముందే వాడు చూస్తుండగానే నువ్వు వైష్ణవి మెడలో తాళి కట్టాలి. తర్వాత నేను వాడి మెడకి ఉరితాడు బిగిస్తాను అని విరాజ్ కూడా చాలా కోపంగా అంటాడు. వసుకి మాత్రం వీళ్ళిద్దరినీ అంత కోపంగా చూస్తుంటే కొంచెం భయంగా అనిపిస్తుంది. ఇంకా విరాజ్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ విక్రమ్ వైపు చూసి, వైషు గురించి టెన్షన్ పడకు విక్రమ్, తను నా దగ్గర సేఫ్గానే ఉంటుంది. తనకి నువ్వంటే ప్రాణం. ఎక్కువ రోజులు నీకు దూరంగా ఉండలేదు. నీకు నేను మాటిస్తున్నాను, తప్పకుండా వైషు మనసుని మారుస్తాను. నా పైన నమ్మకం ఉంచు అని అనగానే, అదేంటి విరాజ్ అలా అంటావు? నీ గురించి నాకు తెలియదా? నువ్వే కనుక లేకపోతే వైషు నన్ను వదిలేసి తప్పకుండా అమెరికాకి వెళ్ళిపోయేది.
కనీసం నా ముఖం కూడా చూడటానికి ఇష్టపడడం లేదు. నువ్వే తనని అమెరికాకు వెళ్లకుండా మీ ఇద్దరు కలిసి ఆపారు. నువ్వు తప్పకుండా తన మనసుని మారుస్తావనే నమ్మకం నాకుంది అని విక్రమ్ బాధగా అంటుంటే, ప్లీజ్ విక్రమ్, నువ్వు ఎటువంటి రాంగ్ డెసిషన్ తీసుకోకు, ఇంటికి వెళ్ళు, నేను ఫ్లాట్కి వెళ్ళిన తర్వాత నీకు కాల్ చేస్తాను అని చెప్పగానే విక్రమ్ చిన్నగా తలూపుతాడు. విరాజ్ వసు వైపు చూసి వెళ్దామా వసు అని అడుగుతుంటే, నువ్వు వెళ్ళు విచ్చు, నేను తర్వాత వస్తాను అని అనగానే విరాజ్ వసు వైపు ఆశ్చర్యంగా చూస్తాడు. అదేంటి నువ్వు తర్వాత రావడం ఏంటి అని విరాజ్ ఏమీ అర్థం కాక అడుగుతుంటే, ప్లీజ్ విచ్చు నువ్వు వెళ్ళు, నేను సేఫ్గానే ఇంటికి వస్తాను ప్లీజ్ అని అనగానే ఇంకా విరాజ్ ఒక క్షణం విక్రమ్ వైపు చూసి టేక్ కేర్ విక్రమ్ అని చెప్పి అక్కడి నుండి విరాజ్ బయటికి వచ్చేస్తాడు. ఇంకా విరాజ్ బయటికి వచ్చేటప్పటికే అక్కడ హుస్సేన్, విలియమ్స్ ఇద్దరు ఉంటారు. విలియమ్స్ నువ్వు కారు స్టార్ట్ చేయని చెప్పి హుస్సేన్ వైపు చూసి నువ్వు ఇక్కడే ఉండు, లోపల వసు విక్రమ్ ఉన్నారు, వసు తను సేఫ్గా ఫ్లాట్కి రీచ్ అవ్వాలి, అర్థమైందా అని చెప్పి ఇంకా విరాజ్ కూడా కారెక్కుతాడు. విక్రమ్ వసు వైపు చూసి నువ్వెందుకు విరాజ్తో వెళ్ళలేదు వసు అని అనగానే, మీతో కొంచెం మాట్లాడాలి విక్రమ్ సార్ ప్లీజ్ అని అనగానే ఇంకా విక్రమ్ మౌనంగా అక్కడే ఉన్న టెంపుల్ స్టెప్స్ పైన కూర్చుంటాడు. వసు కూడా వెళ్ళి విక్రమ్కి కొంచెం దూరంగా కూర్చుని విక్రమ్ వైపు చూస్తుంది. చెప్పు వసు అని విక్రమ్ ఏటో చూస్తూ మాట్లాడుతుంటే, విక్రమ్ సార్, నేను మిమ్మల్ని ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితుల్లో చూస్తానని అనుకోలేదు. విరాజ్ సార్ నాకు నిజం చెప్పిన తర్వాత నేను చాలా భయపడ్డాను. కానీ వైష్ణవి అక్క మీ విషయంలో ఇంత దారుణంగా రియాక్ట్ అవుతుందని నేను కొంచెం కూడా ఊహించలేదు. కానీ మీరు వైష్ణవి అక్కని దూరం చేసుకుని ఎంత నరకం అనుభవిస్తున్నారో నాకు స్పష్టంగా తెలుస్తుంది. మీతో ఒక విషయం చెప్పనా విక్రమ్ సార్, నేను అమెరికాలో ఉన్నప్పుడు నాకు విరాజ్ సార్ గతం పూర్తిగా తెలిసిన తర్వాత అసలు నా పరిస్థితి ఏంటో మీరు కొంచెం కూడా ఊహించలేరు. ఆ టైంలో నా మెంటల్ కండిషన్ అస్సలు కరెక్ట్గా లేదు. ఒక పక్క విరాజ్ సార్ అంటే ప్రాణం, మరొక పక్క విరాజ్ సార్ గతం. ఆ గతం తెలుసుకున్న తర్వాత అన్ని రోజులు నేనొక మాఫియాని లీడ్ చేసిన వ్యక్తితో ఉన్నానన్న భయం, అసలు ఎటు తేల్చుకోవాలో తెలియక నాలో నేనే ఎంత నరకం అనుభవించానో మీకు తెలుసా అని వసు అంటుంటే విక్రమ్ వెంటనే వసు వైపు చూస్తాడు. ఆ రోజు నేను అనుభవించిన పెయిన్ ఎప్పుడు కూడా అనుభవించలేదు విక్రమ్ సార్. చాలా అంటే చాలా నరకంగా అనిపించింది. అసలు ఒక పక్క విరాజ్ సార్కి దగ్గరగా ఉండాలని, మరొక పక్క విరాజ్ సార్ని వదిలేసి వెళ్ళిపోవాలని, ఇలా ఎన్నో ప్రశ్నలు నా మైండ్లో మెదులుతూ ఉండి నన్ను ఉక్కిరి బిక్కిరి చేసి మనశ్శాంతి లేకుండా చేశాయి. కానీ చివరికి నేను విరాజ్ సార్కి ఒక క్షణం కూడా దూరంగా ఉండలేనని, నా మనసుకి అనిపించగానే విరాజ్ సార్ గతం ఏదైనా నాకు అనవసరం అని అనిపించింది. ప్రస్తుతం నాతో విరాజ్ సార్ ఎలా ఉంటున్నారో తెలుసు కాబట్టి ఇంకా విరాజ్ సార్ గతం గురించి నేను పూర్తిగా వదిలేయాలని అనుకున్నాను. కానీ విరాజ్ సార్ని వదిలేయాలని అనుకోలేదు. అందుకే నాకు గతం తెలిసినా కూడా విరాజ్ సార్కి చెప్పకుండా విరాజ్ సార్ని యాక్సెప్ట్ చేయగలిగాను. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఇప్పుడు ఒకప్పుడు నేను ఎటువంటి పరిస్థితుల్లో అయితే ఉన్నానో ఇప్పుడు వైష్ణవి అక్క కూడా అదే పరిస్థితిలో ఉంది. నాకు విరాజ్ సార్ అంటే ఎలా ప్రాణమో అలాగే వైష్ణవి అక్క కూడా మీరంటే ప్రాణం. వైష్ణవి అక్క మిమ్మల్ని వదిలి ఎక్కువ రోజులు ఉండలేదు విక్రమ్ సార్. ఇప్పుడు తన మెంటల్ కండిషన్ అనేది అస్సలు కరెక్ట్గా లేదు. తను చాలా ఆవేశంలో ఉంది. అందుకే తన కోపంలో ఏదేదో మాట్లాడుతుంది. కానీ ప్లీజ్ వైష్ణవి అక్కకి ఒక టూ డేస్ టైం ఇవ్వండి. తను నెమ్మదిగా మీ గురించి ఆలోచిస్తుంది. ఇప్పుడు తన కోపంలో ఉంది కాబట్టి ఆ కోపంలో తన ఆలోచన జ్ఞానాన్ని కోల్పోతుంది. ఎప్పుడైనా మనిషి యొక్క మెదడు పూర్తిగా అప్సెట్లో ఉన్నప్పుడు మనకి ఏమీ గుర్తుకు రావు. కానీ వైష్ణవి అక్క కొంచెం నార్మల్ అయిన తర్వాత అప్పుడు తప్పకుండా మీతో గడిపిన జ్ఞాపకాలు, మీరు అక్కపై చూపించిన ప్రేమ ప్రతిదీ తనకి గుర్తుకొస్తూ ఉంటే మిమ్మల్ని అస్సలు దూరం పెట్టలేదు. మీ ప్రేమ ఎలాంటిదో నేను నా కళ్ళారా స్పష్టంగా చూశాను. తప్పకుండా వైష్ణవి అక్క మళ్ళీ మీ దగ్గరకు వస్తుంది. మిమ్మల్ని మనస్ఫూర్తిగా అందరి సమక్షంలో పెళ్లి చేసుకుంటుంది. మళ్ళీ మీరు ఒకప్పట్లాగా చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు అని వసు విక్రమ్ చేతుల్ని పట్టుకుని, నేను మీకు మాటిస్తున్నాను విక్రమ్ సార్, తప్పకుండా నేను చెప్పింది జరిగి తీరుతుంది. ఎందుకంటే నేను కూడా ఒక అమ్మాయినే కాబట్టి ఆ సమయంలో ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉంటుందో నేను కూడా అటువంటి స్టేజ్ నుంచి వచ్చాను కాబట్టి నేను మీకు ఇంతలా చెప్తున్నాను. వైష్ణవి అక్క ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని దూరం చేసుకోలేదు. చూస్తూ ఉండండి, కొన్ని రోజుల్లో మళ్ళీ వైష్ణవి అక్క మీ దగ్గరికి తిరిగి వచ్చేస్తుంది అని వసు అలా విక్రమ్కి చెప్తూ ఉంటే విక్రమ్ మాత్రం షాక్గా వసు వైపు చూస్తూ ఉంటాడు. వసు అంతా చెప్పిన తర్వాత విక్రమ్ సార్ అని పిలవగానే విక్రమ్ నార్మల్ అయ్యి, వసు అసలు నువ్వు ఇంత డీప్గా ఆలోచిస్తావని నేను అస్సలు అనుకోలేదురా. విరాజ్ ఎప్పుడు కూడా నువ్వు ఇన్నోసెంట్ అని చెప్తుంటే నేను కూడా అలాగే అనుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు చెప్పిన మాటలు నిజంగా ఒక మనిషి మనసుని చాలా వరకు మార్చగలవు. ఇప్పటి వరకు నిజంగానే వైష్ణవి నాకు దూరం అయిపోతుందన్న బాధలో అలాగే ఆలోచిస్తూ ఉండిపోయాను. కానీ నీ మాటలు నా మనసుకి ఎంత ప్రశాంతతనిచ్చాయో నీకు తెలియదురా.
నువ్వు చెప్తుంటే నిజంగా వైష్ణవి తప్పకుండా మళ్ళీ నన్ను యాక్సెప్ట్ చేస్తుందనే పూర్తి నమ్మకం వచ్చింది. Thank you రా, thank you very much అని విక్రమ్ వసుతో ఎమోషనల్గా మాట్లాడుతుంటే, మిమ్మల్ని అటువంటి పరిస్థితుల్లో నేను అస్సలు చూడలేకపోయాను విక్రమ్ సార్. అందుకే మీకు జరగబోయేది ముందుగానే చెప్పాను. ప్లీజ్ వైష్ణవి అక్క దూరం అయ్యిందని మీరు ఇలాగే బాధపడుతూ కూర్చుంటే చాలా కష్టం. ఈ టైంలోనే మీరు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అక్క మనసుని ఎలా మార్చాలన్న వేలోనే ఆలోచించాలి తప్ప మీరింకా కృంగిపోయి వైష్ణవి అక్కకి దూరంగా ఉంటే చాలా కష్టం. వైష్ణవి అక్కకి మీరు దూరంగా ఉంటే మీ ఇద్దరి మధ్య దూరం పెరుగుతూనే వస్తుంది. అది మీరు అక్కకి ఎదురుగా ఉండి మీ ప్రేమని మొత్తం తనపై చూపిస్తుంటే వైష్ణవి అక్కకి మీపై కోపం కొంచెం కొంచెం తగ్గుతూ వస్తుంది. ప్లీజ్ ఈ ఒక్కరోజుకి అక్కకి దూరంగా ఉండండి. కానీ రేపటి నుండి వైష్ణవి అక్కతోనే ఉండండి. తను మీపై సీరియస్ అయినా కూడా మీరు మీ ప్రేమతో మాత్రమే వైష్ణవి అక్క మనసుని మార్చగలరు. నేను విరాజ్ సార్ ఎన్ని చెప్పినా కూడా అక్క మనసుకైన గాయాన్ని మేము మార్చలేము. అది మీ ఒక్కరి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. తప్పకుండా వైష్ణవి అక్క మళ్ళీ ఎప్పట్లాగా మారిపోయి మిమ్మల్ని మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేస్తుంది. ప్లీజ్ ఇంక మీరు బాధపడకండి విక్రమ్ సార్ అని చెప్పగానే విక్రమ్కి వసు మాటలు చాలా ఊరటని కలిగిస్తాయి. అలాగే వసు వైపు చూస్తూ వసు నుదుటిన చిన్నగా ముద్దు పెట్టుకుని, నిజంగా నాకు నువ్వు మా అమ్మలాగా కనిపిస్తున్నావురా. నిజంగా ఈ టైంలో మా అమ్మ నా పక్కనున్నా కూడా నన్ను ఇలా ఓదార్చేది కాదు. కానీ నువ్వు ఒక బిడ్డ బాధపడుతుంటే ఆ కష్టాన్ని చూడలేక తనని నార్మల్ స్టేజ్కి తీసుకురావాలని ఒక తల్లి స్థానంలో ఉండి ఆలోచించావు చూడు, నిజంగా thank you రా అని విక్రమ్ అనగానే వసు చిన్నగా విక్రమ్ వైపు చూసి స్మైల్ ఇస్తుంది. సో విక్రమ్ అయితే ఎక్కువగా బాధపడడం లేదు. వసు మాటల వల్ల విక్రమ్ చాలా వరకు నార్మల్ అయ్యాడు.